చెల్లెలందరికీ, అన్నదమ్ములకు, ఆర్మూర్ పట్టణంలో నన్ను 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి, మూడోసారి కూడా కొన్ని ఓట్లతో ఓడించి, అయినా నేను మీ మధ్యలో ఉంటా. ఈరోజు నాకు 16వ వార్డుకి వస్తే చాలా సంతోషం అనిపించింది. మా అక్క చెల్లెలందరినీ ఇలా కలుసుకునే అవకాశం వచ్చింది. మరి ఈరోజు और शाकिर सब लोग बोले మిల్కే కరుందా, అందరు కలిసి పని చేసుకొని గెలుచుకున్నాం. అశ్వాక్ ఉన్నాడు, అదేవిధంగా ఇలా హౌసింగ్ వచ్చేసి ఇంకా మనకు బలం అయిపోయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మీరు మూడే లెక్క చూసుకోవాలా. జీవన్ రెడ్డి కంటే ముందు ఆర్మూర్ అంగడి బజార్ 16వ నంబర్ ఎట్లుండే, జీవన్ రెడ్డి వచ్చిన తర్వాత 10 ఏళ్ళు ఎట్లుండే, జీవన్ రెడ్డిని ఓడించిన తర్వాత 2 ఏళ్ళు ఎట్లుండే, ఇదే లెక్క మూడు ముక్కలుగా. నేను ఎక్క చెప్పా, మీ కళ్ళ ముంగట్టున్నది. ఆర్మూరు గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా 70 సంవత్సరాల్లో ఎవరు అభివృద్ధి చేయని విధంగా ఒకటే రోజు ఇదే అంగడి బజార్లో 16వ నంబర్లో కేసీఆర్ గారు సారి స్కూల్ గ్రౌండ్లోకి వచ్చి ఆ రోజు 76 జీవోలు ఇచ్చింది. గది చరిత్ర, ఆర్మూర్ చరిత్ర మార్చేసింది. ఆర్మూర్కు కేసీఆర్ యుగం ఒక స్వర్ణ యుగం అయితే కాంగ్రెస్ ఒక రాతి యుగం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. చెప్పట్లేదు మరి 1000 ఓట్లు పడిపోయింది. మా అక్క చెల్లెలు సారే మన బైని బైలు ప్లస్ ఇక్కడ మొత్తం మొత్తం ఒకటే ఎక్కట్ట అయిపోయారు లీడర్లంతా. మీ గల్లీలో నేను చేసిన పని మీ కళ్ళ ముంగట ప్రతిరోజు కనపడేది 100 పడకల ఆసుపత్రి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. అవునా కాదా?
అందపడకల ఆసుపత్రి తెచ్చింది నేనా కాంగ్రెస్ వాడా? కేసీఆర్ కిట్ ఇచ్చింది నేనా కాంగ్రెస్ వాడా? అంగడి బజార్లో మార్కెట్ యార్డ్ కట్టించింది నేనా కాంగ్రెస్ బీజేపీ వాడా? సిద్ధుల గుట్టకు రోడ్ వేసింది నేనా వాడా? ఇన్నున్నాయి. ఆర్మూర్కు ఆర్డీఓ ఆఫీస్ తెచ్చింది నేనా వాళ్ళ? ప్రతి ఇంటికి నల్లా తిప్పితే నీళ్ళిచ్చి ఒక్క నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకోకుండా పని చేసింది నేనా వాళ్ళ? నాకు షాదీ ఖానా బనాయా हमने. उर्दू में थोड़ा లాస్ట్ में पढ़ूंगा, ఉర్దూ హిందీ में. ఎన్ని ప్రతి కుల సంఘాలకు డబ్బులు ఇచ్చినాం, ప్రతి కుల సంఘాలకు భూములు ఇచ్చినాం. ఇప్పుడు మన మర్కజ్ కమిటీ మాజీ సదర్ మోయిన్ భాయ్ ఉన్నాడు ఇక్కడ, మన ఎక్స్ మర్కజ్ కమిటీ మన అశోక్ భాయ్ ఉన్నాడు, వాళ్ళందరికీ తెలుసు. తౌసీం ఉన్నాడు, జాయద్ భాయ్ ఉన్నాడు, కలీం భాయ్ ఉన్నాడు, మన మాలిక్ బాబా ఉన్నాడు. అంతటా డిసైడ్ అయిపోయినాయి ఇక దాదాపుగా రేపు అయిపోతే తేలిపోతుంది ఇక మొత్తం గెలుపు. కాబట్టి నేను ఒకటే అంటున్నా, ఇంటింటికి నల్ల తిప్పితే నీళ్ళు ఇచ్చిన. నేను రాకున్న ముందు ట్యాంకర్ల దగ్గరకు పోయి రాజారాం నగర్లో మంచి నీళ్ళ కోసం ఆడోళ్ళు కొట్లాడి ఒక హత్య జరిగింది, కత్తితో కత్తిపోటు జరిగింది, మీకు తెలియదా? అది నీళ్ళ కోసం, అది కాంగ్రెస్ చరిత్ర. మరి నేను వచ్చిన తర్వాత ఒక నా అక్క చెల్లి నెత్తి మీద బిందె ఎత్తుకున్నదా? ఆయన నన్ను ఓడబెట్టి నాకు బాధ లేదు. ఒకసారి అటు ఉంటారు, ఒకసారి ఇటు ఉంటారు, మళ్ళా మీరే గెలిపిస్తారు. నాకు అర్థమైంది. ఇవాళ 200 రూపాయలు పింఛన్ నుంచి 2000 మేము తెచ్చినాం. వాళ్ళు ఏమన్నారు, 2000 కాదు 4000 ఇస్తా, అవ్వకిత్తా బాబుకిత్తా, రాము తీరా అవ్వకి బాబుకిత్తా ఇచ్చిండా? షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి కేసీఆర్ సాబ్ ఇచ్చిండు, దానికి తులం బంగారం ఇస్తాడు, ఇచ్చిండా? ఏ ఇచ్చిండు. మొత్తం మా అక్క చెల్లెల మెడల బంగారం. मेरा बहनी लोगों का पूरा सोना दिख रहा, सोने नहीं, हमारा बहनी लोगों को सोने को नहीं दे रही है. మొత్తంకు మొత్తం రోడ్డు. వీళ్ళది ఎట్లుందంటే మన భాషలో చెప్పాలంటే మందికి పుట్టిన వాళ్ళు మా వాళ్ళు అని చెప్తారు కాంగ్రెస్ బీజేపీ. ఈ రోడ్డు నేను తీసుకొచ్చినా, జీవోలు నేను తీసుకొచ్చినా, శిలాఫలకాలు నేనేస్తే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు స్టూవర్ట్పురం దొంగలు నా ఎంబట 10 ఏళ్ళుండి నన్ను ఇడిసబెట్టిపోయింది. అంతేనా? అధికారంలో ఉన్నప్పుడు అంతా నా ఎంబడ్డే, ఇటు 18 మంది ఇటు 18 మంది స్టూవర్ట్పురం దొంగలు. ఇప్పుడు అందరు నన్ను ఇడిసబెట్టి అనాథం చేసి వెళ్ళిపోయారు. ఇక కొత్త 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 పిల్లగాళ్ళు అంతా నా దగ్గరికి వస్తారు. యంగ్ రక్తం 30 ఏళ్ళు ఉంటారు కదా నాతో. మీరు కూడా అట్లనే డోకా చేస్తారా గెలిచినాక?
నాకు భయం అయిపోయిందమ్మా వీళ్ళది. ప్రజలంతా నా వైపు, అధికారం ఉన్నప్పుడు వీళ్ళు నా వైపు, మళ్ళీ అధికారం పోగానే అటువైపు. అందుకోసం వీళ్ళకి స్టూవర్ట్పురం దొంగలని పెట్టినా. ఏమని పెట్టినా? 32 మంది, ముగ్గురు నలుగురు ఉన్నాడు. మహేందర్ ఉన్నాడు. ఎటువై మహేందర్? మహేందర్ రమ్మంటారు. ఇక్కడ నేను ఒక్కటే చెప్తున్నమ్మా, ఇన్ని పనులు నేను చేసిన, ఇవిటికంటే ఎక్కువ మంచికి చెడుకు నేనున్నా. 100 పడకల ఆసుపత్రిలో 30,000 మంది ప్రతి నెల 450 మంది డెలివరీ అయితే దాంట్లో 5,700 మంది మైనార్టీ हमारा बहनी लोग डिलीवर हुआ इधर. एक एक को 50,000 होता था, 60,000 होता था, 1 लाख होता था, 1 లక్ష రూపాయలు అవుతుండే. కాకపోతుండేనా?
कॉलेज भी लेके आए और डिग्री कॉलेज, उसके बाद शादी खाना, उसके बाद और कब्रिस्तान की दीवार बनाए और उसके अलावा और सैदाबाद में शादी खाना और कराबाद में एक शादी खाना और 1,25,000 लड़कियों के लिए और लड़कों के लिए पूरा कम्युनिटी फ्री, 225 रेजिडेंशियल स्कूल कायम किए केसीआर साहब। और केसीआर साहब हमेशा गरीबों के साइड रहे और उसके अलावा और हमेशा और आर्मोर के मिनी स्टेडियम में दो मिनी स्टेडियम में दो इंडोर स्टेडियम बनाए गए। वो इंडोर स्टेडियम में भी उसका इनाग्रेशन कर कर वहाँ पर भी खिलाड़ियों के लिए रखा रहे हैं। और उसके अलावा आर्मोर में गर्ल्स हाई स्कूल में पूरे बच्चों के लिए मिड डे मील बिल्कुल बारीक चावल वो भी दी। और उसके अलावा आर्मोर में आज
लाइन पे खड़ा होना, फोटो ले।
ऐसा ठहरा करो।
आ जाओ, आ जाओ।
ऐसा।
आप लोग इधर आज अपने वार्ड में आज और भारी अक्सरियत से मेजॉरिटी से चार के निशान को
सब लोग बच्चा ఆధ్వర్యంలో అశోక్ భాయ్, సయ్యద్ భాయ్, జాకీర్ భాయ్, యువకులు చాలా మంది జాయిన్ అయ్యారు. రాజేశ్వర రెడ్డి కొద్దిగా రూట్ మ్యాప్ చెయ్యు. ర్యాలీగా బయలుదేరి ఒక 5 నిమిషాలు అమ్మ అందరు ఇళ్ళకి పంపించేసి పునః ఇంటికి వెళ్ళి నేను వెళ్ళిపోతాను. ఓకేనా? ఓకేనా? మేము ఇనాగ్రేషన్ చేసుకుంటాం. తర్వాత రండి దగ్గర యూత్ అంతా రావాలా భాయ్? హలో, చలో ఫోటో బాద్ మే, ఏక్ ఫోటోకు 10 ఫోటోనా 10 ఓట్లు. చలో ఇనాగ్రేషన్ సీనియర్ నాయకులు అందరు రావాలా, మైనార్టీ సోదరులు రావాలా. మోయిన్ భాయ్.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం!